అంత లేదు. కానీ మీటింగ్ ఏదో రకం పెడతాం.
ఉపకులాలలో కొద్ది మంది అయినా డబ్బున్న వాళ్ళు దొరకరు వెతకంగా వెతకంగా.
లేరు లేరు అంత డబ్బు పెట్టి ఉండేవాళ్ళు ఉన్నాడు,
ఇప్పుడు ఈ వెంకటేష్ నేత ఉన్నాడు కదా, ఎంపీ చేసిండు, దుర్గం చిన్నయ్య కూడా ఎమ్మెల్యే చేసిండు.
ఎంపీ ఎమ్మెల్యే చేసిండు.
ఇప్పుడు వీళ్ళు కూడా ఉపకులాలే కదా, నేత కాని అంటారు.
అవును, ఆ ఉపకులాలు ఎవరు మా నేతగానో మాదిగల ఉపకులాలు. అయితే వాళ్ళతో అడుగు మాట్లాడాలనుకుంటున్నా ఈ మధ్యలో రేవు రెండు ఆ వాస్తవానికి మేము మీ ద్వారా అడుగుతున్నాను, ఉపకులం మా మంద మన కడియం సిరియాన్న సిరియారి అన్న కూడా ఉన్నారు మైండ్లో కడియం సిరియాన్న.
వాళ్ళు కూడా మరి కొంత ఎన్కేసుకోవచ్చు మంచిగానే. బయన్లా.
మీ ముంగడ ఏమడుగుతున్నా అంటే కడియం సిరియాన్న గారికి అన్న మీకు నమస్తే పెడుతున్నా, ఒక్కసారి ఉపకులాలు చాలా వెనుకబడ్డవి, అన్ని మాల మాదిగా రెండు కులాలు మేమేమున్నాము మేమే ఉన్నామంటున్నారు, మరి ఇంతవరకు ఉపకులాలు లేడంటున్నారు లేడంటున్నారు. మాకు పెద్ద దిక్కు నువ్వే, మా ఉపకులాలము తీసుకొచ్చి ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలని చెప్పి అన్న మైపాల్ అన్న ద్వారా మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ యొక్క మాల మాదిగ రెండు ఇద్దరే కొట్టుకపోతున్నారు, మా ఎమ్మెల్యేలు వాళ్ళే ఉన్నారు, ఎంపీలు వాళ్ళే ఉన్నారు, ఈ రెండు కొట్టుకపోతున్నాయి. ఒక్కసారి దయచేసి మీరు మన మీరు ఉపకులాల నా బిడ్డ కాబట్టి ఒక్కసారి ఉపకులాలపై ఒక ఒక సభ పెట్టాలని చెప్పి మీకు ఒక నమస్తే చేస్తున్నా. అలాగే నేతకాని ఎంపీ మాజీ ఎంపీ గారు వెంకటేశ్వరరావు గారికి, అలాగే దుర్గం చిన్నయ్య గారికి అన్న మీకు నమస్తే పెడుతున్నా. ఉపకులాల్లో మనం ఏకమైద్దాము, మాల మాదిగలే కాదు ఉపకులాలు కూడా మీకన్నా ఎక్కువ ఉన్నాము అని సూచించి మన సత్తా చూపించి మన హక్కులు కొట్లాడు గుంజుకుందామని అన్నలారా ఇద్దరు మన ముగ్గురం మీరు ముగ్గురు కలిస్తే ఇప్పుడు వాళ్ళు ఎవరు అనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, మాల మాదిగ మించిన వాళ్ళు లేరు అనుకుంటున్నారు. అండ్లకంటే మీరు కూడా అన్ని రకాల ఎమ్మెల్యేలు ఎంపీ మినిస్టర్లు ఎంపీ చేసినారు, మినిస్టర్లు చేసినారు. అయినా ఒక్కసారి ఉపకులాల గురించి ఆలోచన చేయండి. మాదిగ వాళ్ళు ఇక్కడ మినిస్టర్ దగ్గర పోతే వాళ్ళ ఎమ్మెల్యేలు మినిస్టర్ తీసుకుపోయి సీఎం కల్పిస్తున్నారు, మాలాలు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు తీసుకుపోయి వాళ్ళు మినిస్టర్ కల్పిస్తున్నారు, సీఎం కల్పిస్తున్నారు. ఉపకులాలు అవి ముందుకు రావడం లేదు. ఎందుకు రావడం లేదు? ఒక్కసారి మీరు ముందుకు రావాలి, చెప్పాలి. ఉపకులాలను ఏకం చేసి మీరు ఏకం చేసి నిజా అదే పేరెంట్ మైదానంలో మనం కూడా మినిమం ఒక లక్ష మంది అంతా మీటింగ్ పెట్టాలని చెప్పి మీ ద్వారా మీకు కోరుతున్నా మా ఉపకులాల నాయకులకు.
రైట్ అన్న, thank you so much అన్న. అయితే మీరు మెయిన్ మీ చీఫ్ గెస్ట్ ఎవరిని పిలవాలంటే ఈ బలగం సినిమాలో వాడిన వాళ్ళనే పిలవాలి.
ఓకే.
వాళ్ళు మీ ఉప యాభై ఏడు ఉపకులాల బాధల మీద పాట రాయమనండి. బలగం సినిమాలో వేణు దర్శకత్వంలో తండ్రి యొక్క బాధ, కుటుంబం యొక్క బాధను వాడిరు కదా.
అవును,
ఇప్పుడు యాభై ఏడు ఉపకులాలు ఎట్లాంటి బాధలు అనుభవిస్తున్నాయి మీరు అది ఒకటి ఉంటుంది కదా, ఇట్లా కొట్టుకుంటూ
అదే డిమ్కి డిమ్కి అంటారు, బుర్రా, సితారా సితారా.
బుర్రతో కొట్టుకుంటూ ఆ తీగలు వాయించుకుంటూ వాళ్ళు కనుక ఒక హాఫ్ అన్ అవర్ ఒక ఇరవై నిమిషాలు పాట పాడారు అనుకోండి, లక్ష మందిని పిలిచి, నేను మా YouTube channel P M R T V support చేస్తుంది.
అవును అవును. Thank you అన్న, thank you
ఓయూలో మన నవీన్ ఉన్నాడు, వీళ్ళకు ఛానల్ ఉంది, ఆ నవీన్ వస్తాడు, నవీన్ పట్నాయక్.
thank you thank you అన్న అన్న
అట్లా మీకు సోషల్ మీడియా ఈరోజు వచ్చింది.
అవును
మెయిన్ ఛానళ్ళు పత్రికలు ఏం రాయాల్సిన అవసరం లేదు.
అవును, వాస్తవం
వాళ్ళు వాడే పాట వాడితే ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల తెలుగు వాళ్ళు వింటారు.
వాస్తవం వాస్తవమే.
కానీ మీకు ఆలోచన రాలేదు. మా ఓయూ లైబ్రరీ సాక్షి ఒక ఆలోచన ఐడియా ఇచ్చినాం.
Okay, thank you thank you.
కావాలంటే మీరు మీటింగ్ పెట్టుకుంటే నేను కూడా ఒక వెయ్యి రెండు వేలు నన్ను అడగండి, నా దగ్గర లేకపోయినా ఎక్కడన్నా కింద పడు మీద పడన్నా మీ సభకి ఇస్తా, అందరు మీరు బాగుపడండి అని.
సరే సరే, thank you thank you అన్న. అన్న తప్పనిసరిగా సభ పెడతాం అన్న, ఉపకులాలది ఉపకులాలు సభ పెడతాం తప్పనిసరిగా.
కానీ ఆ సభలు పెట్టి మీరు ఏం చేయండి అంటే ఆధార్ కార్డు తీసుకపోతే ఏ హాస్పిటల్కి పోయినా మీకు ఫ్రీ చెకప్, బ్లడ్ చెకప్ అయినా, యూరిన్ టెస్ట్ అయినా, ఎన్ఆర్ఐ స్కాన్ అయినా, ఇంకా కిడ్నీ స్కాన్, కిడ్నీది అయినా, హార్ట్ది అయినా అన్నీ కూడా మీకు ఫ్రీ అయ్యేటట్టు ఒకటి కొట్లాడాలి. ఏ స్కూల్కి పోయినా ఆధార్ కార్డు పట్టుకొని పోతే మాకు ఫ్రీ అనండి, ఎందుకంటే అప్పుడే మీ అందరికి న్యాయం జరుగుతుంది.
అదే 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 చెప్పబోతున్నా అదే చెప్పబోతున్నా. అయితే నేనేమంటాం చెప్పిన దానికన్నా అదే మాట్లాడబోతున్నా నేను. ఇప్పుడు ఈ స్కూళ్ళు ఉన్నాయన్న, ఈ మాల మాదిగ పిల్లలు పెద్ద పెద్ద కార్పొరేషన్ స్కూళ్ళలో, పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నారు. స్కూళ్ళు కానీ చదువులు కానీ.
మీ పిల్లలు
మా పిల్లలు తెలుగు స్కూల్లో చదువుతున్నప్పుడు మా పిల్లలు వాళ్ళతోటి మాదిగ పిల్లలతోటి మాల పిల్లలతో ఏడ పోటీ పడతారో అడుగుతున్నాను నేను. పోటీ ఏడ పడతారు? వాళ్ళేమో పెద్ద స్కూల్లో చదువుతారు, వీళ్ళేమో చిన్న స్కూల్ చదువుతారు. అట్లా కాకుండా రేపు ఉద్యోగాలు వస్తాయి.
మరి కొంపదీసి ఇప్పుడు వాళ్ళిద్దరిని ఒక కేటగిరీలో వేసి యాభై ఏడు కిలోల టోటల్ వేరే కేటగిరీ చేయమంటారు ఏంది?
నేనేమంటే మా మా ఉపకులాలను కలిపి ఆకలి ఒక ఇరవై ఐదు ముప్పై పర్సెంట్ వాళ్ళు పాస్ చేస్తే మాకు ఇరవై నుంచి ఇరవై ఐదు పర్సెంట్ పాస్ చేసి ఇవ్వాలి మాకు. వాళ్ళకైతే అప్పుడు మా వాళ్ళు చదువుకుంటారు, అది చేస్తారు, చదువుకోనికి రేపు వాళ్ళకు ఎమ్మెల్యేగా ఇది విద్యాపరంగా ముందు పోతారు. కానీ వాళ్ళతో పోటీ పడి చదువులో ఉద్యోగాలు ఏడ పోటీ పడతాము, అది మేము అది పడతాము. రెండు ప్రభుత్వానికి పడతాం. అంటే ఈ రోజు తిండి లేని వాళ్ళం, ఈ రోజు గుడిసె లేని వాళ్ళం. మాకు ప్రభుత్వం ద్వారా మేము ఒక ఎస్సీ అని సర్టిఫికేట్ తీసుకుపోయి ఉపకులాన్ని చెప్పేసి ప్రభుత్వ హాస్పిటల్ కాకుండా ప్రైవేట్ హాస్పిటల్ ఏ హాస్పిటల్ పోయినా హాస్పిటల్లో ఫ్రీ చూస్తాడుగా, ఏ రోగం ఉన్నా ఏ రోగం ఉన్నా ఫ్రీ చూస్తాడుగా మాకు ముఖ్యమంత్రి గారు చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాము. లేకుంటే మేము లక్షల రూపాయలు పెట్టుకొని మేము చూసుకోలేకపోతాం. మా యొక్క పేద ప్రజలు, ఉపకులాల ప్రజలు చాలామంది చనిపోవడం జరుగుతుంది హాస్పిటల్ ఖర్చు ఎక్కువ ఖర్చు పెట్టకుండా. అందుకని పేద మన ముఖ్యమంత్రి గారు కోరుతూ ఉన్నాము. మీ ద్వారా కూడా కోరుతున్నాను, ముఖ్యమంత్రి సార్ దయచేసి ఒకసారి వినండి. మీరు మీరు ఏది మన చదువుకున్న ఏది విద్య విద్య ఒకటి ఒకటి వైద్యం ఒకటి ఫ్రీ చేయమని కోరుతుంది మీ ద్వారా.